Welcome to Santhi's vlogs. ఈరోజు వీడియోలో మరింత టేస్టీగా చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం చింత చిగురు పప్పు కోసం నేను ఇక్కడ నూట యాభై గ్రాముల చింత చిగురుని తీసేసుకొని కాడలు ఈనెలు అన్నీ తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింత చిగురుని కప్పు కొలతలతో కొలుచుకుంటే కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఒక బౌల్ కానీ కప్పు కానీ ఇలా తీసుకొని చింత చిగురుని ఈ కప్పు నిండుగా వేస్తే నాకు ఇక్కడ ఒక కప్పు చింత చిగురు వచ్చిందండి. ఇలా కప్పు నిండుగా కొలిచేసేసుకుని ఈ చింత చిగురుని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నేను కొలుచుకున్న చింత చిగురికి అంటే నూట యాభై గ్రాముల చింత చిగురికి నేను ఇక్కడ టీ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు వేస్తున్నాను. ఇది కరెక్ట్గా వెయిట్లో వచ్చేసరికి రెండు వందల గ్రాముల దాకా ఉంటుంది. కందిపప్పు వేసేసుకొని కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని ఇప్పుడు ఈ కందిపప్పులో మనం కొలిచి పెట్టుకున్న చింత చిగురు మొత్తం వేసేసుకోవాలి. అలానే ఇందులోనే రెండు టమాటాలను కూడా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇప్పుడు రెండు గ్లాసుల కందిపప్పుకి నాలుగు గ్లాసుల నీళ్ళని పోసేసుకోవాలి. నీళ్ళు అనేవి ఒకసారి ఎక్కువ పోసేసుకుంటే కుక్కర్లో పొంగిపోతాయి కాబట్టి ఇలా కరెక్ట్గా పోసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను చూపించే విధంగా కొద్దిగా చింతపండు వేసేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు పక్కన పెట్టేసేసుకొని ఈలోపు మనకి కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసి ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసేసుకోవాలి. మూత తీసుకున్న తర్వాత గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పు అంతా మెత్తగా మెదిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని బాగా మెత్తగా పీసేసుకొని చింతపండు రసం అంతా పప్పులో వేసేసుకోవాలి. చింతపండు రసం అంతా వేసేసుకొని ఒకసారి చింతపండు రసం అంతా బాగా కలిసేలా కలిపేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసేసి మరో రెండు నిమిషాల పాటు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు రసం అంతా కలిపేసుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేసి మరో రెండు నిమిషాల పాటు పప్పును బాగా ఉడికించేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులోకి పోపు వేసుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ల పోపు గింజలు వేసుకొని ఈ పోపు అంతా వేయించుకోవాలి. పోపు అంతా లైట్గా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని పోపు మొత్తం ఎర్రగా వేగేంత వరకు వేయించేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు అలానే మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగు వేసేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. పోపు అంతా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పప్పు మొత్తానికి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసేసుకోవాలి. కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ పోపులు ఉప్పు కారం అంతా బాగా కలిసేలా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మరో పక్కన ఉడుకుతున్న చింత చిగురు పప్పులో ఈ పోపు అంతా వేసేసుకొని పోపు అంతా కలిపేసేసుకుంటే చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.